నమస్కారాలు. Guntakal one town inspector B Manohar మాట్లాడుతున్నాను నేను. మా అనంతపురం జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, గుంతకల్ టౌన్ డిఎస్పీ గారు శ్రీనివాసులు గారి యొక్క సూచనల మేరకు, దొంగతనాలు ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో వీటి నివారణ నివారించే దొంగతనాలని నివారించుటకు గాను మనం తీసుకునే ముందస్తు చర్యలలో భాగంగా ఈ స్మార్ట్ లాక్ అనేది మనము ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ స్మార్ట్ లాక్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే, ఎవరైనా మనం లాక్ వేసి వెళ్ళినప్పుడు ఈ దీన్ని టచ్ చేసినారంటే థర్టీ ఫైవ్ సెకండ్స్ ఎక్కువ సౌండ్తో వైబ్రేషన్స్ వస్తూ మనకు అలారం అనేది మోగడం జరుగుతుంది. దీంతో దొంగలు అనే వాళ్ళు పారిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా దొంగతనాలను నివారిస్తుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. దానికోసమే దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఎందుకంటే ఇప్పుడు మనకు ముఖ్యంగా లాక్ వేసిన ఇల్లు మరియు దేవాలయాలు, తర్వాత చర్చిలు, మసీదులు కూడా లాక్ వేసి పెడతాము. తర్వాత షాపులు కూడా మనము నైట్ పూట లాక్ వేసినప్పుడు ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ దొంగతనం మనం ఏదైతే లాక్ చేసి ఉంటామో దానికి ఈ లాక్ అనేది వేసినామంటే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసే ఉద్దేశంతో దీన్ని బ్రేక్ చేయాలని చూసినా, దీన్ని లాగాలని చూసినా అలారం వస్తూ అలర్ట్ చేస్తుంది. ఈ విధంగా అలారము ఎక్కువ సౌండ్తో రావడం వల్ల వాళ్ళు దొంగ అనేవాడు దొంగతనము చేయాలనే ఆలోచన నుండి విరమించుకొని వెళ్ళిపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఖచ్చితంగా కూడా ఇది బాగా పనిచేస్తుంది. అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ లాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది రెండు రకాలుగా ఉపయోగిస్తాం. మనం ఇంట్లో ఉన్నప్పుడు సౌండ్ అలారం వద్దనుకున్నప్పుడు ఈ విధంగా వేయడం జరుగుతుంది. ఇలాంటి టైంలో మనకు ఎలాంటి లాక్ మనకు అలారం అనేది రాదు. మనము ఎప్పుడైనా బయటికి పోదాము అనుకున్నప్పుడు దీన్ని హార్డ్ అండ్ అనేది ఉంది ఇక్కడ, దీన్ని ఇట్లా తిప్పి పెట్టాలి. ఇట్లా ఇట్లా తిప్పి ఈ విధంగా లాక్ చేసినప్పుడు ఇప్పుడు అలారం అనేది ఆన్ అయింది. మనం లాక్ వేసుకొని వెళ్ళిపోతాము. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా టచ్ చేస్తే చాలు, ఈ విధంగా మనకు
ఆ సౌండ్ కూడా బాగుంది.
ఇట్లా మినిమం థర్టీ ఫైవ్ సెకండ్స్ వస్తుంది. కాబట్టి దీ అలారం వల్ల ఖచ్చితంగా దొంగ అనేది ఆ దొంగతనం ఆలోచన అనేది విరమించుకొని వెళ్ళిపోయేదానికి చాలా అవకాశం ఉంటుంది. మనకి ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఏమైనా ట్రై చేయాలని చూసినాడంటే అతను ఇట్లా గట్టిగా కావాలంటే లాగండి మీరు, ఇట్లా సౌండ్ అనేది మళ్ళీ వస్తుంది. ట్రై చేస్తే ఖచ్చితంగా సౌండ్ వస్తుంది.
దీన్ని ఎప్పుడైతే యజమానిని అలర్ట్ చేస్తుంది ఫస్ట్.
చుట్టుపక్కల వాళ్ళు చేస్తారు.
ఇంటి యజమాని.
ఇట్లా లాగితే కూడా ఖచ్చితంగా వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. అయితే మనకు ఫ్లిప్కార్ట్ దీనిలో కూడా దొరుకుతుంది. స్మార్ట్ లాక్ అనే దీనిపైన వన్ టెన్ డీబీ అని దీంతో మనకు ఉంది. స్మార్ట్ లాక్ అంటే వస్తుంది. దాంట్లో five ninety to six hundred ఆ చేంజ్ వరకు వస్తుంది. కానీ మనం డైరెక్ట్ డీలర్తో మాట్లాడి ఫోర్ ఫిఫ్టీకి వచ్చేలాగా దీన్ని మాట్లాడడం జరిగింది. ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు మన దగ్గర. లేదు అంటే కూడా మనకు ఆన్లైన్లో కూడా ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. కాబట్టి అందరూ ఇవి ఉపయోగించి దొంగతనాలు నివారించడంలో భాగంగా ఆ, బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను.